Varahi devi Hindu మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్త మాతృకలలో ఒకరుగా కొలుస్తారు. ఈమె వరాహ రూపాన్ని అంటే పంది ముఖాన్ని కలిగి ఉన్న లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. మార్కండేయ పురాణంలోని దేవీ మాహాత్మ్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం భగవంతుని శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుని నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుందట. వారాహి అంటే వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంటుంది. దేవీ మాహాత్మ్యం ఆధారమైన కథనం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుణ్ణి సంహరించడం కోసం దుర్గాదేవి సప్త మాతృకలతో కలిసి పోరాడుతుంది. ఆ విధంగా అష్టమాతృకలు అవుతారు. వారాహి ఎరుపు వర్ణం చర్మంతో, గేదె వాహనంగా, చేతుల్లో ఖడ్గం, డాలు, అంకుశం, ఆయుధాలు కలిగి ఉంటుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి.